Welcome to Politikos Media. Guru Purnima సందర్భంగా విశాఖలో ఉన్నటువంటి సాయిబాబా ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సో ప్రస్తుతం మనం విశాఖలో ఉన్నటువంటి ఫేమస్ సాయిబాబా ఆలయం ఈస్ట్ పాయింట్ కాలనీలో ఉంది. సో ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం. లోపలికి వెళ్ళి ఆలయాన్ని ఎలా అలంకరించారు, స్వామివారిని భక్తులకు ఏ విధంగా దర్శనమిస్తున్నారు, భక్తులు ఏమనుకుంటున్నారు విషయాలను తెలుసుకుందాం. చెప్పండి, Guru purnima రోజు స్వామివారు ఎలా ఉన్నారు?
చాలా చాలా అద్భుతంగా ఉన్నారు. ఈ Guru purnima రోజు ఇంత అద్భుతంగా జరుగుతుందని అనుకోలేదు. ఈ బాబా గుడి స్పెషలే వేరు అసలు. లక్షవారం లక్షవారం చాలా అద్భుతం. పుట్టప్పుడు కూడా మనకి దర్శనాలకు అన్నిటికీ బాగుంటుంది. ఇవాళ అంతకన్నా స్పెషల్. అలాగే అన్నదానం కూడా మంచి సక్రమంగా జరుగుతున్నాయి. బాబా గారు పాలాభిషేకం ఏంటి అన్నీ బాగా ఆయన దీవెనలు మాకున్నాయి.
రెగ్యులర్గా వస్తుంటారా?
రెగ్యులర్గా లక్షవారం లక్షవారం వస్తూ ఉంటాం మేము. మాది ఇక్కడే విశాఖపట్నం.
అంటే ఈ Guru purnima ప్రత్యేకంగా ఏమనిపించింది, ఏంటి స్పెషల్ అసలు?
ఈ Guru purnima కంటే కొంతమంది సింహాచలం వెళ్ళగలరు, వెళ్ళలేరు. గిరి ప్రదక్షిణ చెయ్యాలి అంటే కొంతమంది నడవగలిగిన వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు, పెద్ద చిన్నపిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళు కొంతమంది అవకాశం లేక కూడా వెళ్ళలేరు. అంటే ఇది డబ్బులతో ప్రాబ్లం కాదు, కానీ అంత దూరం వెళ్ళలేని వాళ్ళకి బాబా గారు మాకు ఒక గురువుగా మాకు ఇక్కడ అవకాశం ఇచ్చారు.
అలంకరణది ఎలా ఉంది? అలంకరణది ఎలా ఉంది?
అలంకరణ చాలా ఎప్పుడు లక్షవారం అంతకన్నా స్పెషల్ ఈరోజు. ఎందుకంటే బాబా గారే ఈ గుడిలో చాలా స్పెషల్గా ఉంటారు. షిరిడి తర్వాత ఈ విశాఖపట్నం ఇక్కడ చిన్నవాల్తేరులోను స్పెషల్ బాబా గారి గుడి. అంతకు మించి ఈరోజు ఇంకా స్పెషల్.
ఇవాళ Guru purnima సందర్భంగా చిన్నవాల్తేరు సాయిబాబా టెంపుల్ చాలా బాగా వచ్చాము.
వచ్చారా?
చాలా బాగా డెకరేషన్ అది చాలా బాగుంది.
సో ప్రతి వారం వస్తుంటారా మీరు?
ప్రతి వారం వస్తాము.
సో
బాబాయ్ గారు కూడా బాగా చూస్తారు మమ్మల్ని కూడా. హ్యాపీగా.
ఇవాళ
ఉషోదయ ఆదర్శ ఆర్చి చాలా బాగా జరిగింది దర్శనం, భోజనం అన్నీ బాగానే, ప్రసాదాలు అన్నీ బాగానే సదుపాయంగా ఉంది. మేము ఇక్కడే ఉండేవాళ్ళము, ఇప్పుడు అక్కడ ఓన్ హౌస్ కొనుక్కుని వెళ్ళిపోయాం.
సో ఇవాళ Guru purnima కదా, సో ఇవాళ ఎలా ఉంది లోపల డెకరేషన్ అది?
చాలా బాగుంది. షిరిడి వెళ్ళినట్టే ఉంది మాకు.
ఓకే, సో మీ ఫ్యామిలీతో వచ్చారా?
ఆగో మా వారు.
చెప్పండి సార్, ఇవాళ Guru purnima ప్రత్యేకత.
Guru purnima రోజుని ఆవేళ రోజు మన గురువు చదువు చెప్పిన విద్య గురువు కానీ ఏదైనా గురువుని మనం తలంచుకొని పూజ చేయాలి. గురు బ్రహ్మ గురు విష్ణు, గురు తర్వాత విష్ణు, విష్ణు అంటే వాడు గురువు.
గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ గురుదేవో మహేశ్వర.
ఓకే.
అది
సో మరి ఇవాళ సాయిబాబా గుడికి వచ్చారు కదా, ఎలా ఉంది ఇక్కడ అంతా?
చాలా బాగుందండి, చాలా బాగుంది. దర్శనం బాగుంది, అన్ని ఏర్పాట్లు బాగున్నాయి. సేవ అంతా అలంకరణ సూపర్.
అలంకరణ ఎలా ఉంది?
మేము షిరిడిలో ఎలాగైతే అనుభూతి పొందామో, షిరిడి మేము 3 సార్లు వెళ్ళాం, అక్కడ అయితే అనుభూతి ఎలా పొందాము, ఇక్కడ కూడా అలాగే అనుభూతి పొందాం.
చెప్పండి మేడం, Guru purnima ఈరోజు ఇక్కడ రావడం జరిగింది, ఎలా ఉంది?
చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. అన్ని ఏర్పాట్లు బాగానే చూసుకుంటున్నారు. చాలా ప్రతి సంవత్సరము బాగుంటుంది. ప్రతి సంవత్సరం దేనికి లోటు ఉండదు. చాలా
ఎలా ఉంది ఇవాళ అలంకరణ ఎలా ఉంది?
అలాగని ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాను, జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి. ప్రతిరోజు వెళ్తుంటాం మేము ఇక్కడే కాబట్టి. చాలా సత్యమైన సాయిబాబా కూడా కోరికలు ఏవి కోరుకున్నా తీరుతాయి. బాగుంది.
మేడం, మీరు ఇవాళ Guru purnima సందర్భంగా ఈ సాయిబాబా ఆలయానికి వచ్చారు, ఎలా ఉంది ఇక్కడ అంతా?
ఇక్కడంతా బాగుంది. అంత పద్ధతిగా క్యూ లైన్ ఇది పాటించారు. దేవుడి దర్శనం కూడా చాలా బాగా అయింది.
ఎలా ఉంది అలంకరణ అది ఎలా ఉంది?
అలంకరణ చాలా బాగుంది. అలంకరణ చూడడానికి ఈ సాయిబాబా గుడికి పుష్పాలంకరణ, అన్ని ప్రసాదాలు అన్నీ చాలా బాగా పెట్టారు. తర్వాత క్యూ లైన్ ఎక్కడ ఏమీ ఆగిపోవడం అది లేదు. చక్కగా వచ్చేసాం. భోజనాలు కూడా చాలా బాగుంది.
మీరు రెగ్యులర్గా వస్తుంటారా?
వచ్చేసాం. వస్తాం, అప్పుడప్పుడు వస్తుంది.
చెప్పండి మేడం, మీకు ఎలా అనిపించింది?
చాలా బావుంది. వస్తా ఉంటానండి. ఎక్కువ వస్తా ఉంటాను నేను.
ఓకే. అంటే ఇవాళ ప్రత్యేకంగా Guru purnima, సో ఎందుకంటే స్వామివారి భక్తులకి ప్రత్యేకంగా కనిపిస్తారు అని అంటుంటారు. సో మీకు ఎలా అనిపించింది?
చాలా బావుందండి. అలంకరణ చాలా బావుంది. అలంకరణ చూస్తానికే వస్తాం ఎక్కువ.
అంటే నిజంగా షిరిడీలో చూసిన సాయిబాబా,
ఆ!
అలాగే ఉన్నారు.
అలాగే ఉందండి.
సో మీకు ఎలా అనిపించిందా?
అలాగే అనిపించిందండి.
సరే.
మనతో చూసుకుంటే విశాఖలో ఉన్నటువంటి ఈస్ట్ పాయింట్ కాలనీలో ఉన్నటువంటి సాయిబాబాను చూస్తే షిరిడీలో సాయిబాబాను చూసినంత తృప్తి కలుగుతుందని భక్తులు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఏదైతే ఆలయ నిర్వాహకులు ఉన్నారో వారు నేరుగా దర్శనం అనంతరం వారికి ప్రత్యేకంగా ఈ Guru purnima సందర్భంగా ఏదైతే అన్న వితరణ కార్యక్రమం ఉందో ఖచ్చితంగా దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కూడా భోంచేసి వెళ్ళాలనే ఉద్దేశంతో వారికి భోజన సదుపాయం కూడా కల్పించారు. సో ఈ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సాయిబాబా దగ్గర మొత్తం అలంకరణ అంతా కూడా చాలా వెరైటీగా సుందరంగా అలంకరించారు. సో ఈ అలంకరణ చూడడానికి కూడా పెద్ద సంఖ్యలో సుదూర ప్రాంతాలను కూడా వస్తున్నామని భక్తులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.